ఉద్దేశించి మాట్లాడు. మిత్రులారా, ఇరవై మూడు తారీఖు నాడు సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. నిన్న ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ రెండు బడ్జెట్లలో వికలాంగుల సంక్షేమాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విస్మరించిన పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం కేవలం పన్నెండు వందల ఇరవై పన్నెండు వందల ఇరవై ఒక్క కోట్లు మాత్రమే వికలాంగుల సంక్షేమానికి కేటాయించింది. రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఐదు శాతం నిధుల్ని వల్ల వికలాంగుల సంక్షేమం కోసం కేటాయించాలని చెప్పి చట్టం ఉన్నప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వికలాంగుల సంక్షేమానికి ఇవాళ నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ప్రభుత్వం కేటాయించినటువంటి నిధులు ఇవాళ వికలాంగుల సంక్షేమానికి ఏమాత్రం సరిపోయినటువంటి లెక్కలు ఇవాళ ఉన్నప్పటికీ ప్రభుత్వం అటువైపు ఆలోచించట్లేదు. ప్రభుత్వం వెంటనే అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ని సవరించి ఐదు శాతం నిధుల్ని వల్ల వికలాంగుల సంక్షేమం కోసం కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న నూట ముప్పై ఏడు అంశాల మీద బడ్జెట్ ప్రసంగం చేశారు. కనీసం బడ్జెట్లో ఒక్క వాక్యం గిట్ట ఇవాళ వికలాంగుల కోసం ఇవాళ రాష్ట్ర బడ్జెట్లో కనిపించట్లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతామని చెప్పేసి చెప్పింది. ఆరు వేలు పెంచడం కోసం ఇవాళ బడ్జెట్లో ఎట్లాంటి ప్రస్తావన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. ఆసరా పేరుతోటి, చేయూత పేరుతోటి వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు అందరికీ తొమ్మిది రకాల పెన్షన్లు ఇవాళ పెంచుతామని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇవాళ కొత్త పెన్షన్లు ఇరవై నాలుగు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. వాటి కోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ చూస్తుంటే ఇవాళ ఉన్న పెన్షన్లకే ఇవాళ నిధుల్ని కోత రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. వెంటనే బడ్జెట్ సవరించి వల్ల ఆసరా పెన్షన్ల పెంపుదల కోసం అవసరమైనటువంటి నిధుల్ని వల్ల రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వికలాంగుల స్కాలర్షిప్ల కోసం, వికలాంగుల పరికరాల కోసం ఇవాళ ఒక్క పైసా గిట్టి వల్ల రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించలేదు. వెంటనే పరికరాల కొనుగోలు కోసం, అట్లాగే స్కాలర్షిప్ల కోసం, వీటి కోసం గిట్టి వాళ్ళ నిధుల్ని కేటాయించమని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వల్ల నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. బడ్జెట్ని సవరించి ఐదు శాతం నిధుల్ని కేటాయించకపోతే రాబోయే కాలంలో ఉద్యమం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.